మన రాజమండ్రిలో చాలా చోట్ల చూసాం ఫ్లెక్స్లో ఆయన చాలా ఎక్కువగా వేసేవారు. ఇప్పుడు చాలా మంది ఊపిరి పీల్చుకుంటున్నారు, అమ్మయ్య ప్రశాంతంగా ఉంది రాజమండ్రి ఎలా ఉంటుందా అని ఊపిరి పీల్చుకునే విధంగా ఇప్పుడు ఉంది. ఆ ఫ్లెక్స్లు పీకేసిన తర్వాత ఎన్నికలు కూడా పుణ్యం అని. Why not 175 అని చెప్పేసి ఇక్కడే నేను ఫ్లెక్స్ చూశాను చాలా నందం గన్నా జంక్షన్లో. తర్వాత సిద్ధం బోర్డులు చాలా చూసేసాం. ఆయన why not 175 మేము నెగ్గేద్దాం అన్నప్పుడు ఈ మధ్యన ఇంకో మళ్ళీ ఇంకో కొత్తగా ఇంకోటి చెప్తున్నారంట, నేను 30,000 మెజార్టీ వస్తే నేను నెగ్గినట్టే కాదు అంటున్నారంట. మరి మీరు 30,000 పైసలకు మెజార్టీతో మీరు నెగ్గేస్తూ 175 సీట్లు మీ అధినాయకుడు నెగ్గేస్తూ గవర్నమెంట్ మీరే ఫామ్ చేస్తా ఉన్నా అని అంత ధీమా మీకు ఉన్నప్పుడు, ఎందుకంటే కొబ్బరికాయలు లారీలు పట్టుకొచ్చి రాజమండ్రిలో కొబ్బరికాయలు ఎలక్షన్ ముందు రోజు, రెండో కోర్టు ముందు రోజు, కోర్టు అనౌన్స్ చేసే ముందు రోజు మధ్యాహ్నం 3 గంటలకు అనౌన్స్మెంట్ చేస్తే పొద్దున్న 6ంటికి 7ంటికి కూడా కమ్యూనిటీ వాళ్ళు అయ్యి అని చెప్పి ఎందుకంటే కొబ్బరికాయలు కొట్టేశారు. మీరు నెగ్గిన తర్వాత చక్కగా మీరు ఎమ్మెల్యే హోదాలోనో లేకపోతే మంత్రి హోదాలోనో చక్కగా అందమైన రోడ్లు వేసి అందంగా డెవలప్మెంట్ చేసి, ఇప్పుడు ఎలాగ రాళ్ళు అంటించారో ఊడిపోతున్న రాళ్ళు, అలాంటి ఇంకా ఏమన్నా కొత్త కొత్త ఏమన్నా ఇంకా ఎక్కువ కమిషన్ వచ్చి ఏమన్నా పట్టుకొచ్చి రాజమండ్రి చేసి మీ సత్తా ఏటప్పుడు చూపించచ్చు కదండి. ఎందుకండి ఈ ప్రగల్భాలు? ఈవేళ ఇప్పుడు ఎవరో కాదు, నేనే ఉదాహరణ చెప్తున్నాను. నాది నారాయణపురం ఇల్లు. నారాయణపురం నుంచి నాకు మా పార్టీ ఆఫీస్లో తిలక రోడ్లో పన్నెండు నేను వెళ్దామని వస్తే నేను ఎలా తిరిగి వచ్చానో చూడండి. అక్కడి నుంచి సవేరా బార్ వెనకాల నుంచి అలాగొచ్చి సూర్య హోటల్ దగ్గర నుంచి వచ్చి తిలక రోడ్లోకి వెళ్ళి మళ్ళీ తిలక రోడ్లోంచి ఎస్బీఐ పక్క నుంచి లోపలికి వచ్చి మళ్ళీ ఇలాగ ఇక్కడికి వద్దామంటే అలా దానాపేటలో వద్దామంటే రోడ్ లేదు, జాంపేటలోంచి వద్దామంటే రోడ్ లేదు. అలాగా ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం వెనకాల నుంచి అలాగా వచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఈ పేపర్ మిల్ దగ్గరికి వెళ్ళి రోడ్లు గోకేస్తున్నారు. ఈ గోకుడు వ్యాపారం ఏంటో మాకు అర్థం కాదు. ఎక్కడ పడితే అక్కడ గోకాడు. ఇప్పుడు దానాపేటలో కూడా గోకేస్తున్నారు మళ్ళీ. ఇప్పుడు చెప్తా ఉన్నారు వ్యాపారస్తులు, ఏమండి చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి అని. మొన్న మీకు ఇక్కడ ప్రెస్ మీట్ అయిన తర్వాత ఒక షాప్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నా, ఖాళీగా ఉంది షాపు ఇదేటని అడిగితే వాళ్ళు అన్నారు, జానకిరాయ గారు ఈ గాని మీద ఈ రోడ్డు వేశారు, నా పాత కస్టమర్లు ఇక్కడికి వచ్చి కూడా ఈ గతుకుల రోడ్లో రాలేక రావడం మానేశారు, తర్వాత ఇంకో షాప్ కనబడిపోతే అక్కడికి వెళ్ళిపోయారండి, వ్యాపారం తీసేద్దాం అనుకుంటున్నానండి అన్నారు. 9 సార్లు కరెంటు బిల్లు పెంచి చెత్త పన్నులు వేసి ఈ వ్యాపారస్తుని ఎంత సర్వనాశనం చేస్తారు చూడండి. 310 రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఇందులో కన్జంప్షన్ 65 రూపాయలు, మిగిలిన అన్ని ట్యాక్స్లే. ఈ దోపిడీలు అన్నీ కూడా జనాలు తెలియదంటారా?
పార్లమెంట్ సభ్యులు భరత్రామ్ గారు వారి యొక్క అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసిన తర్వాత ప్రచారం చేసుకునే దాంట్లో ముఖ్యంగా ఎయిర్పోర్ట్కి ఆయన 360 కోట్లు నిధులు
అని చెప్తున్నారు ఆయన.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి పాలనలో అన్ని ఎయిర్పోర్ట్లు అభివృద్ధి చెందడంలో భాగంగానే ఇవాళ 360 కోట్లు అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తే మరి ఈయన నేను తెచ్చానని చెప్తున్నాడు. బాబు ఎంపీ గారు, ఈ ఎయిర్పోర్ట్ కి 360 కోట్లు నిధులు కావాలని మీరు ఏదైనా ఒక లెటర్ ఇస్తే కేంద్ర ఆతృత్వం అన్నాను నేను. నేను ఎందుకు చెప్తున్నానంటే, పాలనలో భాగంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులని ఆయన ఖాతాలో వేసుకుంటున్నాడంటే వీళ్ళు ఏ విధమైన అభివృద్ధి చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధిని నా అభివృద్ధి కింద చెప్పుకుంటున్నాడు ఆయన. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్కి 100 కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది, అది కూడా ఈయన ఖాతాలో వేసుకుంటున్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. మొత్తం దేశం మొత్తం మీద ఒక మోరంపూడిలోనే ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందని చెప్తున్నాడు ఆయన. దేశవ్యాప్తంగా ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది, మనకి దగ్గరలో తణుకులో నిర్మాణం జరుగుతుంది, జొన్నాల్లో జరుగుతుంది. మరి అక్కడ ఎంపీలు ఎవరో కూడా మేమే చేస్తాం మేమే చేస్తాం చెప్పే పరిస్థితి లేదు. ఈయన మాత్రం ఎక్కడికి వెళ్ళినా నేనే ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తున్నాను, నేనే తాపీ పని చేస్తానని చెప్తున్నారు. మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే ఏంటంటే ఈ రాష్ట్రం నుంచి ఏ విధమైనటువంటి నిధులు తెచ్చి అభివృద్ధి చేయలేదు కాబట్టి కేవలం కేంద్రం చేసిన నిధులనే వాళ్ళ అభివృద్ధి కింద చెప్పుకుంటున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా.